హరి ఓం. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదికను అలంకరించిన మన వ్యవస్థాపకులు కిషన్ ప్రభు గీతా ప్రచార సమితి వ్యవస్థాపకులు డాక్టర్ ఉమ్మెంతల మహేశ్వర్ సార్ గారికి, మరి అలాగే వచ్చినటువంటి పెద్దలు, స్వామీజీలకు అందరికీ, భక్తులకందరికీ పాదాభివందనాలు నమస్కరిస్తూ చేస్తున్నాను.
కొంచెం
అలాగే
ఎత్తు చాలు చూడు, కొంచెం ఎత్తు. ఒక పీట కానీ చేపెట్టు, చేపెట్టు, చేపెట్టు. ఒక పీట తెప్పించి వేస్తే, భాస్కర్, ఒక పీట లాంటిది ఏదైనా ఇట్లా వేస్తే కొంచెం ఎత్తు ఉంటుంది. ఇక్కడ ఎక్కడానికి దిగడానికి కష్టం కదా. అది కూడా చెప్పండి, చెప్పు.
వచ్చిన పెద్దలందరికీ మరియు మహిళా భక్తురాళ్ళకి, అక్క చెల్లెళ్ళందరికీ మరియు భక్తులందరికీ, గ్రామ గ్రామాన వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు. కిషన్ ప్రభు గీతా ప్రచార సమితి ఉన్నది అనగానే విన్నా, కానీ తర్వాత మా గురువు గారితో పాటు మమ్మల్ని తీసుకుపోయి అక్కడ కిషన్ ప్రభు ఆరాధన, లక్ష్మణ్ ప్రభు ఆరాధనలు జరగడం వలన అక్కడ తీసుకుపోవడము, గంగాపురం కూడా ఆశ్రమానికి హనుమాన్ చాలీసాకు వెళ్ళడము, అక్కడ అయ్యగారి ఆరాధనలకు దాంట్లోకి వెళ్ళి చూడడం జరిగింది. అక్కడ చూసినాక నేను నిర్ణయించుకున్నది ఒకటే, నా జన్మ తరించాలంటే భగవద్గీతల్ని తరించాలనేది ఒక నియమం పెట్టుకున్నాను. నేను ఎక్కడైతే భగవద్గీత జరగదో, ఏ ఏ గ్రామంలో అయితే తెలియదో, ఎవరింట్లో పెట్టినా ఎక్కడ జరుగుతున్నా కూడా నేను వాళ్ళకి చెప్పి, మా గ్రామంలో అయినా సరే వేరే గ్రామంలో అయినా సరే మాట్లాడి చేపిస్తున్నా. హనుమాన్ చాలీసా అయితే హనుమాన్ చాలీసా, ఈ భగవద్గీత పారాయణాలు కూడా చేపిస్తున్నాము. మేము చేసే ఈ కార్యక్రమాలు కూడా మన అధ్యక్షుల వారు ఉమ్మెంతాల మహేశ్వర్ సార్ గారు గుర్తించి నన్ను కిషన్ ప్రభు సంస్థకి సమితి మహిళా అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది.
ఆయన నన్ను గుర్తించి ఎన్నుకున్నందుకు ఆయన పాదాలకు నమస్కారాలు. ఆ మాట ఎప్పుడు వమ్ము చేయకుండా నేను నిరంతరము గీతలో కొనసాగుతూ ప్రతి గ్రామ గ్రామాన కూడా నేను గీతా పారాయణాలు చేపిస్తానని మీ అందరి సమక్షంలో ఒప్పుకుంటున్నాను. ఇంతతో నా ఉపన్యాసం ముగిస్తున్నాను.